శ్రీశైలం పాతాళగంగ అమ్మవారి పాదాలు, గంగమ్మ పాదాలు. మేము స్నాన ఘట్టాలకు స్నానం అవుతుంటే అక్కడ అమ్మవారి పాదాలు ఇవి. ఫస్ట్ స్టార్టింగ్లోనే గంగా మాత యొక్క పాదాలు ఇవి. తాపలమ్మడి 500 తాపలు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు తాపలమ్మడి పోవచ్చు, పోని వాళ్ళకి రోప్ ఉంది, లేకుంటే ఆటోలో కూడా సౌకర్యం ఉంది. ఇదంతా పాతాళ గంగ మెట్లు. మేమంతా సేవకు వచ్చాము. ఈరోజు స్నానానికి పోతున్నాం. అక్కడ గంగా స్నానం ఇక్కడ మంచిది కదా. సూర్యరశ్మి కిరణాలు ఎప్పటికీ ఇక్కడ పడుతూ ఉంటాయి. నదిలో స్నానం మంచిది అనేది పాతాళ గంగ స్నానం. ధనుర్మాసం మాకు ఈ అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించినాడు. కాశీ క్షేత్రంలో మరణము, అరుణాచల క్షేత్రంలో నామస్మరణ, శ్రీశైలంలో దైవ దర్శనము, స్వామి దర్శనము సకల శుభాలను ఇస్తాయి. ఇక్కడ అంతా మేము మా టీం అంతా సేవ వాళ్ళంతా మొత్తం వచ్చి స్నానం చేస్తున్నాము. శ్రీశైల క్షేత్రము భూమండలానికి నాభిస్థానం. మా సేవా టీం అంతా. మీరు కూడా ఎక్కడికైనా పోవాలనుకుంటే సేవా సదనంలో పాల్గొని ఎవరైనా చేయొచ్చు. శ్రీశైలానికి సేవకు వస్తే ముందే 10 మంది కానీ ఇద్దరు అయినా రావచ్చు అంట సేవకి. ఇట్లా ఇక్కడ వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. మనం డ్యూటీ టైంకి స్నానం చేసి మళ్ళీ డ్యూటీ టైంకి పోతాం.